బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేందుకు అసెంబ్లీలో తీర్మానం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి బీసీ సమాజం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నామని బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు బైరి రవికుమార్ గౌడ్, వరంగల్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు వడ్లకొండ వేణుగోపాల గౌడ్ అన్నారు. బీసీ రిజర్వేషన్ పెంచినందుకు రాహుల్ గాంధీ, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చిత్రపటాలకు తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. తమకు న్యాయం చేసిన కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వానికి ఎల్లవేళలా రుణపడి ఉంటామని అన్నారు.
లో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి హయాంలో ముఖ్యమంత్రిగా ఉన్న ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తూచా తప్పకుండా వారి మాట నిలబెట్టుకొని ఎన్నికల గెలిచిన సంవత్సరం లోపే ఒక జీవోని తీసి బీసీ కులగణన చేపడతామని చెప్పి దాని బడ్జెట్ కేటాయింపు ఖచ్చితంగా ఒక రెండు మూడు నెలల టైంలోనే బీసీల లెక్కలు తేల్చి బీసీలు ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్నారని చెప్పి లెక్కలు తేల్చి దానికి అనుగుణంగా ఈరోజు మరి యాభై రెండు యాభై ఆరు శాతం ఉన్న ఈ బీసీలకు స్థానిక సంస్థల విద్యా ఉద్యోగ స్థానిక సంస్థ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి. వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వాలి, వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళ వాటా ప్రకారం వాళ్ళకు కోటా ఇవ్వాలనే కోణంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల గురించి ఏదైతే ఆలోచిస్తుందో మేము ఆహ్వానిస్తున్నాం.
బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు ఇక్కడ అంబేద్కర్ దగ్గర సమావేశమై కాంగ్రెస్ పార్టీ సీఎం గారైనటువంటి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేస్తూ రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి, నాయిని రాజేందర్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, తర్వాత మా ఉప ముఖ్యమంత్రి మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షులు వారికి అందరికీ కూడా పాలాభిషేకం చేసి అలా ధన్యవాదాలు తెలపడానికి హనంకొండ గడ్డ మీద అంబేద్కర్ సాక్షిగా ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రవేశపెట్టినటువంటి ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే భారత్ జోడో యాత్రలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తాం, మమ్మల్ని ఎంపీ ఎంపీగా పార్లమెంటుకు పంపండి, అందరినీ మాకు రాజ్యాన్ని ఇవ్వండి, తెలంగాణలో కాంగ్రెస్ను గెలిపించుకోండి అని మాట ఇచ్చిన ప్రకారం ఇలా బీసీలందరికీ కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది. వారికి నిజంగా కూడా మేమందరం బీసీలంతా కూడా యావత్ బీసీ ప్రజలందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఆహ్వా ఆహ్వా ఆహ్వానిస్తున్నాం. వారు చేసిన దానికి రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మా బీసీ నాయకులు మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు చేసినటువంటి కృషి, ఈరోజు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు చేసినటువంటి కృషి, గాజుల సీనన్న గారి నాయకత్వంలో రాష్ట్రం అంతా కూడా ముప్పై మూడు జిల్లాలు కూడా కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి వాళ్లకు సపోర్ట్గా ఉండి గెలిపించినటువంటి ఆ కృతజ్ఞతతోనే ఈరోజు మనకు బీసీ బిల్లును ప్రవేశపెట్టినటువంటి మన సీఎం రేవంత్ రెడ్డి గారికి మరోసారి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా. వారు చేసినటువంటి దానికి మేము పార్లమెంట్లో బిల్లు పెట్టడానికి కూడా రేపు ఇరవై ఐదో తారీఖు నాడు ఇరవై ఐదో తారీఖు నాడు చలో ఢిల్లో ఢిల్లీ.